కీర్తన అండి.
కీర్తన, ఏం చేస్తుంటారండి?
నేను జాబ్ చేస్తున్నాను.
జాబ్ చేస్తారు. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి వచ్చాను.
హైదరాబాద్ నుండి వచ్చారు దర్శనం కోసం.
అవును.
ఎట్లా జరిగింది మరి? సాటిస్ఫై? అంత దూరం నుండి వచ్చారు కదా అమ్మవారి దర్శనం.
సాటిస్ఫైడ్ అండి. బాగా జరిగింది. ఏర్పాట్లు అన్నీ కూడా బాగా చేశారు. క్యూ లైన్లో వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు. అలాగే మిల్క్ ఇస్తున్నారు చిన్నపిల్లలకి వాళ్ళందరికీ. సో ఎలాంటి బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా వెళ్ళిపోతూనే ఉన్నాము. చాలా బాగా జరిగింది.
అంటే చిన్నపిల్లలు చాలామంది వస్తుంటారు, చిన్నపిల్లలు తీసుకుని వస్తుంటారు, లేదంటే పెద్దవాళ్ళు వస్తుంటారు. మరి వాళ్ళందరికీ సరిపడా ఏర్పాట్లు అయితే టెంపుల్ వాళ్ళు చేశారా?
చేశారండి, చాలా బాగా చేశారు. పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళని వాలంటీర్స్ తీసుకెళ్తున్నారు. అలాగే లిఫ్ట్ ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు. V I P pass or five hundred తీసుకున్నా కానీ సర్వీస్ అంతా బాగుందండి.
సిబ్బంది అంతా తక్షణమే రెస్పాండ్ అవుతున్నారా ఎటువంటి భక్తులకు సంబంధించి?
రెస్పాండ్ అవుతున్నారండి.
నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలకి పాలు ఇవన్నీ, మిల్క్ ఇవన్నీ వాటర్ బాటిల్స్ సప్లై చేస్తున్నాం అంటున్నారు. చూసి
అవునండి, ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్కి ఒకసారి మనకి వాటర్ బాటిల్ సప్లై చేస్తున్నారు. అలాగే హాట్ మిల్క్ కూడా చిన్నపిల్లలకి ఇస్తున్నారు.
కిందన అన్నప్రసాదం సంబంధించి అన్నదానం విషయంలో ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
అన్నప్రసాదం అయితే ఇస్తున్నారు. ఇప్పుడు టెన్ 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 థర్టీ అయింది కదా, సో ఆల్రెడీ స్టార్ట్ చేసే ఉంది. సో బఫే సిస్టమ్ లాగా ఉంది కింద.
ఓకే,
సో అది కూడా స్టార్ట్ చేశారు.
అంటే ఓవరాల్గా ఈ ఆర్గనైజేషన్ అంతా ఎలా అనిపించింది మీకు చూడగానే?
చాలా బాగుందండి. లాస్ట్ ఇయర్ కంటే బాగుంది అనిపించింది.
లాస్ట్ ఇయర్ కూడా వచ్చారా మీరు?
లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను.
ఓకే, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ ఏంటి, ఏం తేడా గమనించారు మీరు?
So last year heavy crowd చూశాను. సో ఈ ఇయర్ హెవీ క్రౌడ్ ఉన్నా కానీ త్వరగా దర్శనం అయిపోయి వచ్చేస్తున్నాము.
అంటే ఏర్పాట్ల విషయంలో తేడా ఉంది లాస్ట్ ఇయర్కి ఈ ఏడాది.
ఉంది.
నా పేరు సంజయ్ రెడ్డి, మేము తెలంగాణ అండి.
ఎక్కడి నుండి వచ్చారండి? తెలంగాణ. ఎట్లా జరిగింది అమ్మవారి దర్శనం?
చాలా బాగా జరిగిందండి. పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం చాలా బాగా చేశారు. దర్
అంటే ఏంటి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా చేశారని చెప్తున్నారు, ఏం చేశారు అసలు టెంపుల్ దగ్గర?
కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. జనాలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా తొందర తొందరగా జనాల్ని ఇబ్బంది కాకుండా తొందర తొందర దర్శనం దర్శనానికి అవకాశం ఇచ్చిందండి. గతంలో చాలా గంటల కొద్ది తెరబడి ఉండే, ఈసారి ఎందుకో తొందరనే దర్శనమైంది. దాదాపుగా గంట లోపలనే దర్శనమైందండి. చాలా సంతోషం అనిపిస్తుంది.
అంటే ఏర్పాట్లు మీలా దూరం నుండి వచ్చే వాళ్ళు కావచ్చు, భక్తులందరికీ ఏర్పాట్లు బాగా చేశారని చెప్తున్నారు.
అవును, బాగా చేశారండి. చాలా చాలా బాగా బాగా చేశారు.
ఎంత సమయం పడుతుంది దర్శనానికి?
దాని దర్శనం దా మాకు గంట అయిందండి. మాకు గంట అయింది.
గంట అయింది.
గంటలోపు మేము సంతోషం బయటకు వెళ్ళాము.
అంటే కూటమి ప్రభుత్వం బాగానే చేసిందా ఏర్పాట్లన్నీ? ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కదా ఆంధ్రప్రదేశ్లో, వచ్చిన వెంటనే మొదటి దసరా ఉత్సవాలు ఇవి. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మిగతా ప్రభుత్వం వాళ్ళు బాగానే చేశారంటారు ఏర్పాట్లు?
చంద్రబాబు నాయుడు బాగా చేశారండి.
సతీష్ అండి, రాజమండ్రి.
సతీష్ గారు ఎక్కడి నుండి వచ్చారండి? రాజమండ్రి. ఎట్లా జరిగిందండి అమ్మవారి దర్శనం?
బాగా జరిగిందండి,
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భక్తులకు సంబంధించి ఏడాది?
బాగున్నాయండి. అడుగడుగునా వాటర్ బాటిల్స్ కూడా సప్లై చేస్తున్నారు. ఎక్కడికక్కడ అందరూ వాలంటీర్లు అందరూ బాగానే ఉన్నారండి,
సిబ్బంది అంతా సహకరిస్తున్నారా భక్తులకి?
సహకరి సహకరిస్తున్నారండి.
తోపులాట ఎక్కడైనా జరుగుతుందండి?
లేదు లేదండి, దర్శనం కూడా బేగా అయిపోయింది.
బేగా అయిపోయింది. ఎంతసేపు పట్టిందండి?
పావుగంటలో పావుగంటలో అయిపోయిందండి.
ఐదు వందల రూపాయల దర్శనమా?
లేదు సార్, మామూలు ఫ్రీ దర్శనమే కానీ వదిలేస్తున్నారు.
ఫ్రీ దర్శనమే, పావు గంటలో అయిపోయింది.
పావు గంటలు అయిపోయిందండి.
ఓకే, అంటే భక్తులకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేవంటారు?
లేదు లేదు లేదండి, అంతా బాగానే ఉందండి. మళ్ళీ ఓ టూ డేస్ తర్వాత చూడండి మరి ఫ్లోటింగ్ ఎలా ఉంటుందండి అది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది.
ప్రస్తుతానికి అయితే బాగుంది. అంటే మీరు గత ఏడాది వచ్చారు సార్?
ప్రతి ఇయర్ వస్తానండి.
ప్రతి ఏడాది దసరా ఉత్సవాలకు సంబంధించి వస్తుంటారా? ఏమనిపించింది గత ఏడాది ఉత్సవాలకి ఈ ఉత్సవాలకి ఏర్ప ఏర్పాట్ల విషయంలో ఏమైనా తేడా తెలుస్తుందా?
గత ఏడాది అయితే కొంచెం జరిగిందండి, ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంది.
గత ఏడాది ఎటువంటి ఏ విధంగా ఇబ్బంది ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఫ్రీగా ఉంది?
మేము కొంచెం తోపులాటలు కానీ అప్పుడు కొంచెం స్ట్రగుల్ అయ్యామండి కొంచెం. ఇప్పుడైతే బాగానే ఉంది సార్ అంతా.
ఆర్గనైజేషన్ అంతా బాగానే ఉందా టెంపుల్ వాళ్ళది?
అందరూ బాగానే సహకరిస్తున్నారండి.
అందరూ బాగానే సహకరిస్తున్నారు.
చిన్నపిల్లలకు పాలు అది కూడా అందిస్తున్నారు.
ఓకే, క్యూ లైన్లో తిరుపతిలో అంటే తిరుపతి మాదిరి ఇక్కడ కూడా పాలు అన్ని అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు కదా, కూటమి ప్రభుత్వం బాగానే చేసిందంటారా భక్తులు?
పాలు ఇస్తున్నారండి క్యూ లైన్లో. బాగానే ఉందండి. అన్నదానం కూడా కింద లైన్ చాలా ఫ్రీగా ఉంది, డివైడ్ చేస్తారు. అన్నదానం కూడా కింద బాగానే జరుగుతుందండి భక్తులు. కింద అంతా లాస్ట్ ఇయర్ అయితే అంతా కన్ఫ్యూజ్ అయిపోయిందండి మొత్తం. ఇప్పుడైతే అంతా బాగానే ఉందండి.
నా పేరు ఆంజనేయులండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
పల్నాడు జిల్లా శావల్యాపురం మండలం బొందిలిపాలెం గ్రామం.
ఎట్లా జరిగిందండి అమ్మవారి దర్శనం?
చాలా బాగా జరిగిందండి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది. ఏర్పాటు ఎక్కడికెక్కడ నెంబర్ వన్గా ఉంది. వాటర్ బాటిల్ అడుగు అడుగుకి వాటర్ బాటిల్ ఇవ్వటం, చాలా అన్నప్రసన్నాలు కానీ దర్శనాలు కానీ ఎవరికి ఇబ్బంది పడకుండా చాలా నెంబర్ వన్గా దర్శనం కూడా బాగా అవుతుంది. కింద భోజనాల కార్యక్రమాలు కూడా చాలా అన్ని సౌకర్యం బాగుందండి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బెటర్ అనిపించింది.
ఏంటి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బెటర్ అంటున్నారు, ఏ విషయంలో బెటర్, ఏం ఏర్పాట్లు చేశారు, ఏంటి బెటర్గా ఉన్నాయి మీకు?
పోయిన సంవత్సరం ఇంత ఇలా లేదండి, అంతా ఎక్కడికెక్కడ ఎలా పడితే అలా ఉంది. ఈ సంవత్సరం ఏంటంటే ఎక్కడికెక్కడ నెంబర్ వన్గా జరుగుతుంది. వాటర్ బాటిల్ సౌకర్యం అయితే ఎక్కడికెక్కడ ఇంకా పైనుంచి ఏంది బాబు గారు కూడా తలుసుకొని కొంచెం దీని మీద కొంచెం దృష్టి పెట్టి, అమ్మవారి దృష్టి పెట్టి, ఇక్కడ చంద్రబాబు గారు కూడా సీఎం గారు కూడా కొంచెం ఎవరికి భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్ ఎక్కడికెక్కడ అందియమని బాగా చెప్పటం బట్టి కొంచెం అందరికీ బాగా అందుబాటులో జరుగుతుందండి.
అంటే లాస్ట్ టైం గత ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం కంటే చంద్రబాబు గారి ప్రభుత్వం బాగా చేసింది అంటారు.
చాలా బాగా చేసిందండి, వంద రెట్లు బెస్ట్ అనిపించింది. అసలు అడుగడుక్కు వాటర్ బాటిల్ చాలా బాగా నచ్చిందండి. ముందు ఎవరికి ఇబ్బంది లేకుండా క్యూలో కానీ ఎక్కడైతే అక్కడ వాటర్ బాటిల్ కానీ ఇబ్బంది లేకుండా దర్శనంలో కానీ దర్శనం చేసుకునేట్టు కానీ ఏ ఇబ్బంది లేకుండా అందరికీ సౌకర్యంగా బాగా నచ్చింది.
తోపులాట ఏమైనా జరుగుతుందండి?
అసలు తోపులాట అనేది లేదండి. లోన వాలంటీర్లు కూడా బాగా పనిచేస్తున్నారు, పో పోలీసు సిబ్బంది కానీ అందరూ అయితే చాలా వరకు చాలా బాగుందండి. అది
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి దసరా ఉత్సవాలు కదా, ఓకే ప్రభుత్వం బాగానే చేసినట్టేనా?
చాలా బాగా చేసిందండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దసరా ఉత్సవాలు నెంబర్ వన్ చేసింది, ఫస్ట్ ఇదే కాబట్టి చాలా బాగా చేసిందండి అని అనిపించింది. Thank you sir.
మేము పారంకి నుంచి వచ్చామండి.
పోరాకి నుండి వచ్చారు, ఆమె దర్శనం అయిపోయిందా?
బాగా జరిగిందండి. దర్శనానికి ఏం లోటు లేదు, తోపుడు లేదు, ఏమీ లేదు, అంతా బాగా జరిగింది. బాగా అమ్మవారి దండం పెట్టుకున్నాము. కీలో కూడా బాగా వచ్చాము. ప్రసాదాల కాడ కూడా తోపుడు లేదు. భోజనం చాలా బాగుంది.
చాలా తృప్తిగా తిన్నాము. చంద్రబాబు గారిని బాగా తలుసుకుంటున్నాము. ఆయన బాగా చేశారు, ఆయన బాగా ఉందని. సౌకర్యాలు అన్నీ బాగున్నాయి, ఏవి లోటు లేవు.
ఎక్కడి నుండి వచ్చారు భవాని?
మాది రాజమండ్రి భవన్, రాజమండ్రి మావిడాడ, గొల్ల మావిడాడ.
ఎట్లా జరిగింది దర్శనం?
దర్శనం చాలా బాగా జరిగింది బాబు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భక్తులకి?
బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి బాబు.
అంటే ఏమేమి ఏర్పాట్లు చేశారు భక్తులు? కా వెళ్ళే వాళ్ళకి ఏమైనా ఏర్పాట్లు చేశారా?
బాటిల్స్ అన్నీ మళ్ళీ లోపల చాలా బాగా చూసుకుంటున్నారు బాబు, చాలా బాగుంది.
మీరు రెగ్యులర్గా వస్తుంటారా గుడికి? ప్రతి ఏడాది వస్తుంటారా?
ప్రతి ఏడాది వస్తుంటారు.
గత ఏడాదికి ఈ ఏడాదికి ఏమైనా తేడా తెలుస్తుందా ఏర్పాట్లలో?
ఇప్పుడు మీద చాలా బాగుంది బాబు.
తోపులాట ఏమైనా జరుగుతుందా?
అదేమి లేదు బాబు, తోపులాట కానీ ఏమీ లేదు బాబు.
వాలంటీర్స్ అందరూ సహకరిస్తున్నారా? మధ్యలో మార్గ మధ్యలో బాగా జరుగుతుంది దర్శనం.
అందరూ సహకరిస్తున్నారు బాబు, బాగా జరుగుతుంది. Thank you.